అందరికీ హాయ్ అండి. మనము ఈరోజు క్లాస్లో లెవెల్ 2లో జంట స్వరాలు స్టార్ట్ చేయబోతున్నాము. ఇందులో మనకి 8 జంట స్వరాలు ఉంటాయండి. అందులో మొదటి వన్ మాత్రమే మీకు 2 లైన్లు కనిపిస్తుంది. ఓకే, ఇదే మొదటిది అనమాట. తర్వాత రెండవది, మూడవది, నాలుగవది ఇవన్నీ కూడా మనకి లెంత్ పెరుగుతూ ఎక్కువ స్వరాలు చేయాల్సి ఉంటుంది. ఫస్ట్ వన్ మాత్రమే మనకి 2 లైన్లోనే ఉంటుంది. ఓకే, ఇది లెవెల్ 2 కాబట్టి లెవెల్ 1లో అంతా మనము సరళీస్వరాలు నేర్చుకున్నాము. సరళీస్వరాల్లో మొదటి నుంచి 10వ సరళీస్వరం అంటే 1 నుంచి 10th సరళీస్వరం వరకు కూడా మనము ప్రీవియస్ వీడియోస్లో నేర్చుకున్నాము. ఇది లెవెల్ 2లో జంట స్వరాలు నేర్చుకుంటున్నాము ఇప్పుడు. అయితే ఈ వీడియోస్ ఇక్కడి నుంచి కొత్తగా చూస్తున్నవారు ఎవరైనా ఉన్నట్లయితే ప్రీవియస్ వీడియోస్ అన్నీ ప్రాక్టీస్ చేసిన తర్వాత జంట స్వరాలు చేయాల్సి ఉంటుంది. ఓకే, మన క్లాసెస్లో అన్నీ కూడా డే బై డే మీకు ప్రతి వీడియో కూడా స్టార్టింగ్ నుంచి మొదటి బేసిక్ స్వరాస్ నుంచి వస్తుంది కాబట్టి లెవెల్ 1 అంతా చక్కగా ప్రాక్టీస్ చేసిన వాళ్ళు మాత్రమే జంట స్వరాలు, ఇది లెవెల్ 2 జంట స్వరాలు మీరు చేయాల్సి ఉంటుంది. కాబట్టి అది గమనించి ప్రాక్టీస్ చేయగలరు. Okay, and this is Sirisha from Sri Music Academy. ఈరోజు మనము మొదటి జంట స్వరము ప్లే చేయబోతున్నాం. ఓకే, ఇందులో మనము మొదటి కాలంలో చేయటం లేదు, జంట స్వరాలన్నీ కూడా రెండవ కాలం, మూడవ కాలం అంటే సెకండ్ స్పీడు అలాగే థర్డ్ స్పీడు, ఈ రెండు కాలాల్లో మాత్రమే చేస్తున్నాం. మొదటి కాలంలో చేయట్లేదు, అంటే ఫస్ట్ స్పీడ్లో చేయట్లేదు. జంట స్వరాలు మనకి మొదటి స్పీడ్లో ప్రాక్టీస్ చేయాల్సిన అవసరం ఉండదు, ఎందుకంటే సరళ స్వరాల్లో మనం అన్నీ కూడా 3 స్పీడ్స్ ప్రాక్టీస్ చేస్తున్నాం. మొదటి కాలం ఎలా ఉంటుంది అనేది మనకు ఒక ఐడియా ఉంది కాబట్టి ఇందులో మొదటి కాలం మనము ప్లే చేయట్లేదు. ఓన్లీ రెండవ కాలము, మూడవ కాలం అంటే సెకండ్ స్పీడ్, థర్డ్ స్పీడ్లో మాత్రమే ప్లే చేస్తున్నాం. ఓకే, జంట స్వరాలన్నీ కూడా మనకి సెకండ్ అండ్ థర్డ్ స్పీడ్సే వస్తాయి. అది ఒకసారి గమనించండి జాగ్రత్తగా. వీడియో స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూడండి. మీకు నచ్చినట్లయితే అలాగే మీరు ఉపయోగపడినట్లయితే ఈ క్లాసెస్ అన్నీ కూడా చక్కగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ క్లాసెస్ కోసం ఎవరైతే చూస్తున్నారో కీబోర్డు are piano ఎవరైతే ప్లే చేయడానికి ఇంట్రెస్టెడ్గా ఉన్నారో వాళ్ళకి షేర్ చేయడం ద్వారా మన క్లాసెస్ వాళ్ళకు కూడా ఉపయోగపడతాయి.
ఓకే, స్టార్ట్ చేద్దాం. మెట్రోనోమ్ ఆన్ చేస్తున్నాను. మెట్రోనోమ్ ఎప్పుడు కూడా మనకి టెంపో ఎంతలో ఉండాలి, 50లో ఉంటుంది. ఓకే, ప్రీవియస్ వీడియోస్ అన్నీ మీరు చూస్తే తప్ప ఇప్పుడు వచ్చే అన్నీ మీకు అర్థం కాదు. కాబట్టి ప్రీవియస్ వీడియోస్ ప్రతిదీ డే బై డే చక్కగా వరుసగా ఉన్నాయి, అవన్నీ చూస్తే మీకు ఈ క్లాసెస్ ఈజీగా అర్థమవుతాయి. సెకండ్ స్పీడ్ అన్నాం కాబట్టి మనం ఏం చేయాలంటే 1 బీట్కి 2 స్వరాలు పాడాలి. ఇవి సేమ్ లెటర్స్ అయినా కూడా, రెండు కూడా సేమ్ స్వరాలు అయినా కూడా ఇది 2 లెటర్స్తో సమానం మనకి. అంటే ఒక్క బీటుకి సాసా, తర్వాత బీటుకి రీరి. ఓకే, ఒకసారి చూడండి, మామూలుగా పాడేసిన తర్వాత అప్పుడు ప్లే చేద్దాం. స స రే రే గ గ మ మ ప ప the the నీ నీ సా స సా సా నీ నీ the the ప ప మ మ గ గ రే రే సా సా. ఓకేనా? ఇంకొక విషయం అండి, జంట స్వరాలు కూడా మనకి సేమ్ మాయా మాళవ గౌళ రాగంలోనే తీసుకుంటాము. బేసిక్ స్వరాలన్నీ కూడా మనం ఏవైతే చేస్తున్నామో అవన్నీ కూడా మాయా మాళవ గౌళ రాగమే. దీని గురించి కూడా ప్రత్యేకంగా మనది స్టార్టింగ్లో వీడియో ఉంది, మొదటి వీడియో మాయా మాళవ గౌళ రాగం గురించి. సో అది మీరు ఒకసారి చూసినట్లయితే మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఓకే, స్టార్ట్ చేద్దాం. ఓకే, ఇది స్వరం. ఆకారం చూద్దాము. ఆకారం మళ్ళీ నేను కాయిల్లోకి తీసుకుని చేద్దాము. ఓకే, ఇది సెకండ్ స్పీడ్. మనం చేసిందంతా సెకండ్ స్పీడ్. బీట్కి 2 లెటర్స్ ప్లే చేస్తూ వచ్చాము. నెక్స్ట్ వచ్చేసి థర్డ్ స్పీడ్ చేద్దాము. ఒకసారి పాడిన తర్వాత థర్డ్ స్పీడ్ స్వరం ఆకారం రెండు చేద్దాం. బీట్కి 4 లెటర్స్ అంటే సాసా రీరి ఇంతవరకు తీసుకుని 4 లెటర్స్ తీసుకుంటే 1 బీట్కి అది మనకి థర్డ్ స్పీడ్ అవుతుంది.
స స రి రి గ గ మ మ ప ప the the ని ని స స సా స ని ని the the ప ప మ మ గ గ రి రి స స. ఓకే, ఓకే, ఇది థర్డ్ స్పీడ్. థర్డ్ స్పీడ్ ఎక్కువ సార్లు చేయడానికి ప్రాక్టీస్ చేయండి. ఒకసారి చేసిన తర్వాత వచ్చేసిందని చెప్పేసి పక్కన పెట్టకుండా థర్డ్ స్పీడ్ ఎక్కువ మీరు పాడడానికి, అలాగే ప్లే చేస్తూ పాడడానికి ఎక్కువ సార్లు ప్రాక్టీస్ చేయడానికి చేసేలాగా చూడండి. ఓకే, ఎంత ఎక్కువ ప్రాక్టీస్ చేస్తే మనకి డబుల్ లెటర్స్ ప్లే చేసేటప్పుడు అంత ఫాస్ట్గా చేయడం వల్ల మనకి ఫింగరింగ్ కూడా ఫాస్ట్ అనేది వస్తుంది. ఓకే, ఆకారం చూద్దాము. మళ్ళీ కాయిల్లోకి తీసుకుంటున్నాను థర్డ్ స్పీడ్ ఆకారం. ఓకేనా? సో ఇది మనకి ఈరోజు క్లాసు. జంట స్వరం మొదటిది. Second speed and third speeds రెండు కూడా ఒక వీడియోలోనే ఉన్నాయి. సెకండ్ స్పీడ్ బాగా ప్రాక్టీస్ చేసి స్వరము ఆకారము మీ వాయిస్ కూడా మ్యాచ్ చేసేలాగా ప్రాక్టీస్ చేసిన తర్వాత థర్డ్ స్పీడ్ కూడా మీ వాయిస్ మ్యాచ్ చేస్తూ చక్కగా ప్రాక్టీస్ చేసేయండి స్వరము ఆకారము. ఓకే, మనకి ఒకటే క్లాస్లో మనకి మూడు రకాలుగా మన సంగీత సాధన అనేది చేస్తున్నాం మనము. ఒకటి వోకల్గా ఇంప్రూవ్ అవుతుంది, అంటే పాడడం వస్తుంది. అలాగే ఇంకోటి ఫింగరింగ్ మనము ఎలా తీసుకోవాలి, ఏ విధంగా తీసుకోవాలి, ప్లే చేయడము అనేది వస్తుంది. అలాగే ఆకార సాధన కూడా మనము ప్రాక్టీస్ చేస్తున్నాం. అలాగే ఫింగరింగ్ ఫాస్ట్గా కూడా రావడానికి మనకి ఈ క్లాసెస్ ఎంతో ఉపయోగపడుతున్నాయి. కాబట్టి ఇది గమనించి అందరూ కూడా ఏ విధంగా అయితే మనము లెసన్స్ చెప్తూ ఉన్నామో ఆ విధంగానే ప్రాక్టీస్ చేయండి. త్వరలోనే మీరు మంచి పియానో ప్లేయర్ లేదంటే కీబోర్డ్ ప్లేయరు తప్పకుండా అవుతారు. ఈ విధంగానే ప్రాక్టీస్ చేయండి. అలాగే మంచి సింగర్గా కూడా మీరు అయ్యే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి చక్కగా ప్రాక్టీస్ చేయండి. మనం ప్రాక్టీస్ చేసింది ఎప్పటికీ వృధా పోదు. మీరు ఆకారం అయితే ఎప్పుడైతే పర్ఫెక్ట్గా వాయిస్ అంటే కీబోర్డ్ వాయిస్తో పాటు మీ వాయిస్ మ్యాచ్ చేస్తూ వస్తారో ఏ టైప్ సాంగ్స్ అయినా కూడా మీరు ఈజీగా పాడగలుగుతారు. Okay, so this is our class today and I'm Sirisha from Sri Music Academy. అందరూ లైక్ చేస్తున్నారు, అలాగే సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారు. Thank you so much అండి. చాలా కొద్ది కాలంలోనే మనము 400 సబ్స్క్రైబర్స్ ప్లస్ వరకు వచ్చాము. ఇంకా దగ్గరలోనే మనము 500 వరకు రీచ్ అయ్యి తర్వాత అక్కడి నుంచి కూడా ఇంకా సబ్స్క్రైబర్స్ని పెరగాలని, సబ్స్క్రైబర్స్ అందరూ పెరగాలని, వాళ్ళకి ఇవన్నీ కూడా మంచిగా ఉపయోగపడి వాళ్ళందరూ చక్కగా నేర్చుకోవాలని ఆశిస్తున్నాము. Thank you so much అండి అందరికీ. సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారు సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా thank you so much. Okay, thank you all.